స్వాగతం అండి. ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పడానికి మీ ముందుకైతే రావడం అంటూ జరిగిందండి. ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి పట్టణ ప్రాంతాలలో త్వరితగతిన జీ ప్లస్ త్రీ విధానంలో ఇల్లు కట్టించడానికైతే గవర్నమెంట్ సిద్ధపడ్డదండి. ఇది దాదాపుగా ఒక సంవత్సరం లోపే పూర్తి చేసే అవకాశం అయితే ఉన్నది. ఖచ్చితంగా ఎల్ టూ లబ్ధి ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాల్సినది. మొట్టమొదటగా కొన్ని నగరాలను ఎంచుకున్నది. అలాగే గ్రేటర్ హైదరాబాదులో కూడా పదహారు మురికివాడలను ఎన్నుకున్నది. అక్కడ స్థలాల సేకరణ కూడా చేస్తున్నది. అయితే ఈ పదహారులో రెండు చోట్ల ఆల్రెడీ స్థలాల సేకరణ అయితే చేయడం అంటూ జరిగిందండి. అది ఎక్కడ అంటే is Sadan దగ్గరలో ఉన్న సరళాదేవి నగర్లో, అలాగే దిల్సుఖ్ నగర్లోని పిల్లిగుండ్ల దగ్గర, ఈ రెండు దగ్గరనైతే స్థలాల సేకరణ అయితే జరిగిపోయింది. మిగతా పద్నాలుగు చోట్ల కూడా స్థలాల సేకరణ జరుగుతున్నది. కాకుంటే ఒక్కొక్క లిటిగేషన్ ఉన్న స్థలాలను ఎన్నుకుంటే తర్వాత ప్రాబ్లం రావచ్చును. అలాగే కొన్ని చోట్ల గవర్నమెంట్ భూమి ఉన్నా కూడా కొన్ని కోర్టు కేసులు ఉన్నందున కాస్త వెనక ముందైతే ఆలోచన చేస్తున్నదండి. ఎందుకంటే మళ్ళీ కట్టిన తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే ఇబ్బందిగా మారుతుందని ఎక్కడెక్కడ ఈ మురికివాడలు ఉన్నాయో అక్కడ వాళ్లకు స్థానికంగానే జీ ప్లస్ త్రీ కేటగిరీలో అయితే ఇండ్లను నిర్మించి ఇవ్వడానికైతే గవర్నమెంట్ అయితే సిద్ధపడ్డదండి. దానికి టౌన్ ప్లానింగ్ అధికారులు, అలాగే జిఎంసి జిహెచ్ఎంసి అధికారులు కూడా, రెవెన్యూ సిబ్బంది కూడా కలిసి ఈ సర్వే అయితే చేయడం అంటూ జరుగుతున్నదండి. అయితే ఇప్పుడు మనకు ఒక్క హైదరాబాదులోనే కాకుండా కొన్ని నగరాలు అయితే ఎంచుకోవడం అంటూ జరిగిందండి. అది ఒకటి వరంగల్, ఖమ్మం, కరీంనగర్, మహబూబ్ మహబూబ్ నగర్, నిజామాబాదు, అలాగే ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి ఏమున్నదబ్బా, నల్గొండ. ఈ చోట్లలో ఖచ్చితంగానైతే కట్టించి ఇచ్చే అవకాశం ఫస్ట్ అవకాశం అయితే వీళ్ళకైతే కల్పించడం అంటూ జరుగుతున్నదండి. ఎల్ టూ లబ్ధిదారులకు మాత్రమే ఈ అవకాశం అయితే ఉన్నదండి. ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఎనభై నాలుగు వేల గృహాలను నిర్మించి ఇవ్వడానికైతే గవర్నమెంట్ సిద్ధపడ్డది. ఎల్ టూ లబ్ధిదారులకు మాత్రమేనండి ఇది. ఎల్ వన్ లిస్టు వాళ్ళకైతే గ్రామీణ ప్రాంతాలలో వాళ్ళకైతే అయిపోయిందనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా అక్కడక్కడ మాత్రం ఎల్ టూ లబ్ ఎల్ వన్ లబ్ధిదారులకు కూడా నిర్మించే అవకాశం, వాళ్ళకు సొంత స్థలం ఉన్నది కాబట్టి వాళ్ళకైతే అవకాశాలు అయితే నిరంతర ప్రక్రియగా ఉంటుంది. ఎల్ వన్ లబ్ధిదారులకు ఎటువంటిది అయిపోయిన విషయం అయితే కాదండి. స్థలాల ఎవరికైతే సొంత స్థలం ఉన్నదో వారికి నిరంతరము వాళ్ళు కరెక్ట్ అర్హులైతే వారికి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల సహాయం అయితే గవర్నమెంట్ చేస్తున్నదండి. అలాగే ఆ నిర్మాణానికి ఈ స్థలాకే కానీ, అలాగే ఇసుక రూపంలో కానీ, సిమెంటు బత్త రూపంలో కానీ కాస్త బయటి కంటే తక్కువగా ఇచ్చే అవకాశం అయితే గవర్నమెంటు కల్పిస్తున్నదండి. మొత్తానికైతే ఈ స్థలాల సేకరణ అయిపోయిన తర్వాత ఒక్కొక్క బ్లాక్ పదహారు ఇండ్ల చొప్పుననైతే ఉంటాయండి. ఐదు వందల గజాలు ఒక్కొక్క బ్లాక్ నిర్మించడానికి దాదాపుగా ఐదు వందల గజాల స్థలాన్ని అయితే సేకరిస్తారండి. ఈ ఐదు వందల గజాల సేకరణలో ఒక నూట యాభై గజాలు అయితే ఈ డ్రైనేజీకి అలాగే రోడ్లకు సంబంధించిన స్థలాన్ని అయితే తీసుకొని మిగతా స్థలంలో ఈ బ్లాకులు అయితే నిర్మించడం అంటూ జరుగుతున్నది. ఇదైతే పక్కాగా గవర్నమెంట్ అయితే చేయడానికి సిద్ధపడదండి. ఈ సేకరణ స్థలాల సేకరణ తొందరలోనే అయిపోతే వెంటనే అందరికైతే ఇండ్లు కట్టించి ఇచ్చే అవకాశం అయితే తొందరలోనే పూర్తి చేసే అవకాశం అయితే ఉన్నదండి. గవర్నమెంట్ ఇందుకు సిద్ధపడ్డది. త్వరలోనే ఒక వన్ ఇయరు లోపే ఇవి త్వరితగతిన నిర్మించి ఇచ్చే అవకాశం అయితే ఉన్నది. ఓకే అండి, మళ్ళీ ఏదైనా కొత్త వార్త ఉంటే మీ ముందుకైతే రాను వస్తానండి.